నీవు చేసిన దానికి నేను నీకు ప్రతిఫలం ఇస్తాను, బహుమానం ఇస్తా, రివార్డ్ ఇస్తా. రూతుతో ఈ మాట మాట్లాడుతున్నాడు. రూతు ఏం చేసిందని? నీ తల్లిని తండ్రిని నీ జన్మభూమిని విడిచావు, ఇంతకు ముందు నువ్వు ఎరగని జనమునొద్దకు వచ్చావు. హల్లెలూయా. కాస్త బిగ్గరగా, నీవు విడవలసిన వాటిని విడిచి నా దగ్గరికి వచ్చావు కాబట్టి నేను నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాను. ఈరోజు ఇక్కడ అడుగుపెట్టిన వారి జీవితంలో ఒక్కసారి వెనకమాల గత కాలంలో జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకోండి. నేను యేసు ప్రభు వారి కొరకు వేటినైనా విడవగలిగానా? మరొక్కసారి, నేను యేసు ప్రభు కొరకు దేనినైనా విడవగలిగానా? అన్ని ఆచారాలని, అన్ని పద్ధతులను, ఇంకా లోక ఆశలను, లోక ప్రేమలను, లోక వ్యసనాలను, లోకంలో కనబడుతున్న ఆడంబరాలను, ఇంకేమున్నాయి? లోకంలో ఉన్నవన్నీ నేను విడిచిపెట్టానా? నేను ఇది విడిచిపెట్టా యేసయ్య కొరకు, నేను ఇది విడిచిపెట్టా యేసయ్య కొరకు, నేను ఇది విడిచిపెట్టా కాబట్టి, నేను విడిచిపెట్టాను కాబట్టి నా ప్రభు నాకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. గట్టిగా చెప్పండి హల్లెలూయా. రూతు, నీ తల్లిని తండ్రిని నీ జన్మభూమిని విడిచి వచ్చావు, నువ్వు ఎరగని ప్రజల దగ్గరికి వచ్చావు కాబట్టి నేను నీకు ప్రతిఫలం ఇస్తాను. కాస్త బిగ్గరగా హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఏదైనా యేసు క్రీస్తు వారి కొరకు విడిచిన అనుభవం ఉంటే నీ యొద్దకు రివార్డ్ రాబోతా ఉంది, నీ దగ్గరికి బహుమతి రాబోతా ఉంది, ప్రతిఫలము ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ప్రభు నాతో అంటాడు, నీవు వాక్యాన్ని నెరవేర్చావు, నేను నీకు ప్రతిఫలం ఇస్తాను. హల్లెలూయా. కాస్త బిగ్గరగా చెప్పండి హల్లెలూయా. దేవుని లేఖనం చదువుతున్నప్పుడు నీ యొద్దకు వచ్చే ఆ మాట నీతో మాట్లాడాలి. రూతు విడిచిపెట్టడం కాదు, నేను విడిచిపెట్టాను. నేను ఏదైతే చేశానో, ఏదైతే విడిచి వచ్చానో దానికి ప్రతిగా ఆయన ఏమైపోతున్నాడు? ప్రతిఫలం. ఇదిగోండి ఈ పరిచర్య నమ్మిన వారు గట్టిగా స్తోత్రం చెప్పండి, చప్పట్లు కూడా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఇది నా సాక్ష్యం, ఇది నా అనుభవం ప్రభులో. మరి నీ సంగతి ఏంటి?
నేను మానేద్దాం అనుకుంటున్నాను అన్నయ్య, విడవాలని ఉందన్నయ్య, కానీ విడవలేకపోతున్నాను అన్నయ్య అనేవారు ఇక్కడ చాలామంది ఉన్నారు. ఈరోజు నువ్వు విడవలసిన వాటిని విడిచిపెట్టేయి. కానీ మాటలు రాని మాక నోట్లోంచి, దేవునికి నచ్చని ఆలోచనలు నీ మదిలోనికి రాని మాక, చూడకూడని నువ్వు చూడమాక, చెడు స్నేహాల దోరికి వెళ్ళమాక. ఏముంది అందులో? నేను మరలా చెప్తున్నాను దేవుని సేవకునిగా, ఏమన్నా తెలుసా? లోకములో ఉన్న ఏ మనిషి మనల్ని ఆశీర్వదించలేడు, అవునా కాదా? ఏ వ్యక్తి మనల్ని అభివృద్ధి చేయలేడు, అవునా కాదా? ఈ లోకంలో ఏ వ్యక్తి మనకు ఆరోగ్యం ఇవ్వలేడు, అవునా కాదా? స్వస్థత యేసయ్యలో ఉంది, అభివృద్ధి యేసయ్యలో ఉంది, ఏమంటే ఆశీర్వాదం యేసయ్యలో ఉంది. కాబట్టి ఈ లోకం అంతటిని విడిచి ఎవరితో మనం ఉండాలి? మాట్లాడరేంటి? మరి యేసు క్రీస్తు నిమిత్తం నువ్వు ఎవరిని విడిచిపెట్టావు?